Friends, welcome to Maurimuchatlu అండి. అటువైపు చూసుకుంటే మనకి విట్టి యూనివర్సిటీ ఉంది, చూసారు కదండి. అలాగే చూసుకుంటే ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ బిల్డింగ్స్ అండి. అలాగే ఇవి వచ్చేసి మన గెజిటెడ్ బిల్డింగ్స్ అండి. గెజిటెడ్ బిల్డింగ్స్ దగ్గర ఈరోజు వర్క్లు అయితే ఈ రోజు నుండి మొదలు పెట్టారండి. ఒకసారి వెళ్ళి చూపిస్తా మీకు. అలాగే లోపల జేసీబీ తిరగడానికి కూడా మీరు చూడొచ్చు, వెళ్ళి చూపిస్తా మీకు కొంచెం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే కొంచెం ముందుకు వచ్చామండి మీకు చూపించడం కోసం. అదిగోండి అటువైపు చూస్తున్నారు కదండి, జేసీబీ అనేది వర్కులు చేస్తుందండి. ఈ బిల్డింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు, గెజిటెడ్ అపార్ట్మెంట్స్ అండి ఇవన్నీ వచ్చేసి. మొత్తం ఎక్కడి వరకు కంప్లీట్ అయిందంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పద్నాలుగు ఫ్లోర్లు అయితే ఉందండి ఈ బిల్డింగ్ వచ్చేసి మొత్తం పైదాకా. పనులు కూడా జరుగుతున్నాయండి. ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను మీకు ఇది. అలాగే చూసుకుంటే వెనకమాల వర్కర్లకు సంబంధించిన షెడ్లు అండి అవి. వర్కర్స్ ఉన్నారు ఆల్రెడీ దానిలో. ఇదిగోండి పనులు అనేవి జరుగుతున్నాయండి ఇక్కడ. అలాగే అటువైపు కూడా చూసుకోవచ్చు మనం, లోపలికి ఒక జేసీబీ ఉందండి. ఈ మొత్తం క్లియర్ చేసుకుంటున్నారండి, ఎందుకంటే మనకి వర్కర్లు వర్క్ జరిగేటప్పుడు అడ్డం రాకూడదు కదండి, అందుకని అయితే క్లియర్ చేసుకుంటున్నారు అన్నమాట ఇవన్నీ. ఇదిగోండి మనకి లోపల కూడా ఒక జేసీబీ ఉంది, చూశారు కదండి. చూస్తున్నారు కదండి ఇదంతా. అసలు చాలా పనులు అయితే అప్పుడే మనకి చాలా వరకు జరిగినాయండి ఈ పనులన్నీ. ముందు మెయిన్గా వీళ్ళే కదండి ఈ గెజిటెడ్ అపార్ట్మెంట్స్, ఐఏఎస్ ఆఫీసర్స్. ముందు అయితే మన గవర్నమెంట్ అయితే ఈ ఆఫీసర్స్ బిల్డింగ్స్ మీద అయితే దృష్టి పెట్టిందండి అప్పుడు. అలాగే రోడ్లు మనకి మొత్తం చాలా కంప్లీట్ అయినాయండి అప్పుడే. ఇప్పుడు మళ్ళా మనకి మొదలు పెట్టారనమాట ఈ పనులు అనేవి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, పద్నాలుగు ఫ్లోర్లు అండి బిల్డింగ్ మొత్తం పైదాకా అండి. చూడండి ఇక్కడైతే పనులు జరుగుతున్నాయి. మనం అలాగే కొంచెం లోపలికి వెళ్ళి మీకు మొత్తం మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాండి. ఇక్కడ మొత్తం ఇలాగా కంపెనీ అయితే తొలగించేసుకున్నారు ఈ రోడ్డు మీదకి వచ్చే వాటిని. అలాగే చూసుకుంటే అది నిడ్ నిడ్ ఇన్స్టిట్యూట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి ఇది అంతా బిల్డింగ్స్.
అటువైపు లోపలైతే మొత్తం క్లియర్ చేసేసుకున్నారండి, కంప మొత్తం తొలగించారు. ఇవన్నీ వచ్చేసి మనకి గెజిటెడ్ అపార్ట్స్ అండి. అక్కడ క్లియర్ అనేది చేసుకుంటున్నారు. లోపల వైర్కి అయితే మనకి చేసేసుకున్నారండి మొత్తం. మీకు లోపలికి వెళ్దాం వచ్చి చూపిద్దామని అయితే వచ్చి చూపిస్తున్నా. ఇది చూసుకోవచ్చండి. ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ ఉన్నాయి మనకి. అండి మనం అయితే లోపలికి వచ్చామండి. అక్కడ క్లియర్ చేసుకున్నారండి మొత్తం. చూపిస్తాం మీకు కొంచెం ముందుకెళ్ళి. అక్కడ క్లియర్ చేసేసారు మొత్తం. ఇవన్నీ గెజిటెడ్ అపార్ట్మెంట్స్ అండి. ఇదిగోండి మధ్యలో అయితే మొత్తం సాఫ్ చేసేసారండి. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న దాన్ని అయితే సాఫ్ చేస్తున్నారనమాట. ఒకసారి ఆ జేసీబీ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలాగే చూసుకుంటే ఇది మొత్తం మనకి పద్నాలుగు ఫ్లోర్లే నిర్మించారండి. ఇంకొక ఫ్లోర్స్ కూడా మనకి రెడీ చేసుకొని పెట్టుకొని ఉంది, కనిపిస్తుందా? అలాగైతే రెడీ చేసుకొని పెట్టారనమాట ఇంకొక ఫ్లోర్కి కూడా. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి మనకి ఇక్కడ పని జరుగుతుందండి బయట మొత్తం ఇలాగైతే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన గెజిటెడ్ బిల్డింగ్స్ దగ్గర కూడా పనులు మొదలైనయండి. ఇంకా మనకు మొదలవ్వాల్సింది వచ్చేసి అవి ఆ బిల్డింగ్స్ అండి. ఆ బిల్డింగ్స్ దగ్గరికి కూడా మొదలైతేనే తొందరగా అనుకుంటున్నా అండి. మనకి గెజిటెడ్ బిల్డింగ్స్ దగ్గర, అలాగే group D officers buildings, I A S bungalows అక్కడైతే పనులు మొదలైనయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు లోపలికి కూడా వెళ్ళి చూపించా. ఈ మొత్తం ఇంకొక ఫ్లోర్కి కూడా మనకి పైన రెడీ చేసుకున్నారండి. ఆల్రెడీ మనకి పద్నాలుగు ఉన్నాయి. ఇంకా మళ్ళా ఇంకా ఇంకో ఫ్లోర్కి అయితే సైడ్ ఇలాగా కిందకి మెటీరియల్ అంటే ఏమన్నా పడినా కానీ కింద వాళ్ళకి డ్యామేజ్ అవ్వకుండా పైన అలాగైతే పెట్టారండి జాలీని. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. ఇలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి. ఇంకా ముందు అమరావతిలో ప్రతి పని అనేది మొదలైద్దండి. అలాగే ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను అన్నమాట. నాకు మీరు చేసే సపోర్ట్ ఒకటే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి. అలాగే లైక్ చేయండి. మన వీడియోస్ ఇంకొంతమందికి సజెస్ట్ అయితే మన అమరావతిలో మన ఏపీలో క్యాపిటల్ వర్క్స్ జరుగుతున్నాయా లేదా అని తెలుసుకునే వాళ్ళకి సజెస్ట్ అవుతాయండి. Thanks for watching friends. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది, అక్కడ చేస్తుంది. మనం లోపల దాకా వెళ్ళి చూపించా కదండి. అలాగే చూసుకుంటే మనకి పీ ఫోర్ సభ జరిగింది కదండి, ఆ ప్రాంగణం అండి అది.